ఏంటి మన క్రంచీ రోల్లో Hunter X Hunter Telugu dub లో రాబోతుందా? Hey Uchihas, welcome back another one video. మీకోసం మళ్ళీ ఒక క్రేజీ న్యూస్ వీడియో తీసుకొని వచ్చాను అనమాట. అది వచ్చి ఏదంటే మన Hunter X Hunter Telugu dub లో రాబోతుందా అని. ఈ వీడియోలోకి మూవ్ అయ్యే ముందు మీకు ఒక డిస్క్లైమర్ అనమాట. ఇది నేను చెప్తున్నది ప్రతి ఒక్కటి అఫీషియల్ కాదు, ఒక inside leakers and something inside member తో మాత్రమే తెలిసిందనమాట. ఇది నేను confirm and hundred and one percent వస్తుంది అని చెప్పడం లేదు. మళ్ళీ మీరు రాలేదంటే నాకు కామెంట్ సెక్షన్ లో పచ్చిబూతులు తిట్టద్దండి. ఇక ఎనీవే మన లీక్ వచ్చి ఏదంటే మన హంటర్ ఎక్స్ హంటర్ మన మ్యూస్ ఇండియా ఛానల్లో హిందీ డబ్ లో ఇప్పటిదాకా ఫైవ్ ఎపిసోడ్స్ తో అవైలబుల్ గా ఉంది. మీకు మ్యూస్ ఇండియా తెలియదంటే ఇది ఒక యూట్యూబ్ ఛానల్ అనమాట. దీంట్లో వీళ్ళు అఫీషియల్లీ లైసెన్స్ తీసుకొని మరి యానిమేస్ ని అప్లోడ్ చేస్తుంటారు తన ఛానల్లో. మనమందరూ ఫ్రీగానే యానిమేస్ వాచ్ చేయొచ్చు అలాంటి ఛానల్. దీంట్లో maximum animes Hindi dub and English dub and Japanese dub లో ఉంటాయి. ఇంగ్లీష్ ఇంగ్లీష్ సబ్ టైటిల్స్ లో అవైలబుల్ గా ఉంటాయి. ఇక క్రేజీ న్యూస్ వచ్చి ఏదంటే మీకు ఇప్పటిదాకా ఐడియా లేదంటే మన మ్యూస్ ఇండియా ఛానల్లో Hunter X Hunter Hindi dub లో ఫైవ్ ఎపిసోడ్స్ వాళ్ళు స్ట్రీమ్ చేశారనమాట. వీళ్ళు ఇక ఇలాగనే కంటిన్యూ చేయబోతున్నారు హిందీ డబ్ లో. ఇక మీరందరూ అంటారు బ్రో వాళ్ళు హిందీ డబ్ లో కదా బ్రో చేస్తున్నారు, తెలుగు డబ్ లో ఎందుకు వస్తుంది, మ్యూస్ ఇండియా అంటే ఓన్లీ హిందీ డబ్ ఛానల్ మాత్రమే అనమాట, తెలుగు డబ్ లో వాళ్ళు ఏది అప్లోడ్ చేయలేదు ఇప్పటిదాకా అని. ఇక్కడ ఇంకేమంది ఒక థియరీ స్టార్ట్ అవుతుంది అనమాట. అది వచ్చి ఏదంటే మన క్రంచీ రోల్ మన Crunchyroll and Muse India collab చేసి చాలానే యానిమేస్ ని Telugu dub and Tamil dub Hindi dub లో తెచ్చారనమాట. బి లైక్ మీకు ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే మన స్పై ఫ్యామిలీ యానిమే మీకు గుర్తే ఉంటుంది. మన స్పై ఫ్యామిలీ ఫస్ట్ స్ట్రీమ్ అయినది మన మ్యూస్ ఇండియా ఛానల్లో అనమాట. అది ఓన్లీ హిందీ డబ్ లో మాత్రమే. దాని తర్వాత మన మ్యూస్ ఇండియా కూడా అలాగనే మన క్రంచీ రోల్ కొలాబ్ చేసి తమిళ్ అండ్ తెలుగు డబ్స్ లో కూడా అవైలబుల్ చేశారు. వీళ్ళు కొలాబ్ తో పాటే హిందీ డబ్ కూడా అప్లోడ్ చేశారు. ఇంకా ఇప్పుడు దాకా ఎన్ని సీజన్స్ చూసారో ప్రతి ఒక్క సీజన్ వీళ్ళిద్దరు కొలాబ్ తోనే చేశారనమాట. ఇక మన హంటర్ ఎక్స్ హంటర్ గురించి మాట్లాడుకుందామంటే ఇలాంటి ఒక కొలాబే మనకి రావచ్చు. ఎందుకంటే మన హంటర్ ఎక్స్ హంటర్ ఒక పెద్ద సిరీస్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది హంటర్ ఎక్స్ హంటర్. నేను ఆల్రెడీ ఇంగ్లీష్ డబ్ లో వాచ్ చేశాను, అందుకే మీకు కూడా చెప్తున్నాను, చాలా అంటే చాలా బాగుంది. ఇలాంటి సిరీస్ ని వీళ్ళు ఓన్లీ హిందీ డబ్ చేసి మాత్రం విడిచిపెట్టారు. అండ్ మన క్రంచీ రోల్ గురించి అయితే మనకి తెలిసే, మన క్రంచీ రోల్ ఎంతైతే అంత డబ్స్ ని అవైలబుల్ చేయాలని చూస్తుంది. వీళ్ళు హిందీలో తెస్తే మాత్రం హిందీలో మాత్రమే అవైలబుల్ గా పెట్టాలని మన క్రంచీ రోల్ ఎప్పుడూ ఆశించదు అనమాట. తమిళ్ అండ్ తెలుగు డబ్ లో కూడా కంపల్సరీ రావాలనుకుంటుంది. మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు, మన క్రంచీ రోల్ లో Japanese dub and English subtitles లో మన హంటర్ ఎక్స్ హంటర్ ఉంది. వీళ్ళు సమ్ కొలాబ్ తేవచ్చు. మన ఇన్సైడ్ లీకర్స్ తో కూడా అడిగితే నేను ఆ స్క్రీన్ షాట్స్ కూడా పెట్టద్దండి అన్నారు, అందుకే నేను పెడతాలేదు. అడిగితే వాళ్ళు ఏమన్నారంటే ఇలా తేవచ్చు అండ్ తేకపోవచ్చు, ఎందుకంటే ఈ కొలాబ్ సర్టన్ ఒక యానిమేకి మాత్రమే ఉండొచ్చు, అది మన స్పై ఫ్యామిలీ. ఇక మిగతా దానికైతే వీళ్ళు కొలాబ్ చేయకుండా ఉండొచ్చు. నాకు తెలిసి నేనేమనుకుంటున్నానంటే ఒక లేదన్నా సెవెంటీ పర్సెంట్ ఛాన్సెస్ ఉంది అది మన తమిళ్ అండ్ హిందీ డబ్ లో హంటర్ ఎక్స్ హంటర్ రాబోతుంది అని. మన ఇన్సైడ్ లైకర్స్ కూడా అంటే కొన్ని స్టూడియోస్ కి వీళ్ళు అప్రోచ్ చేశారు, తెలుగు డబ్ స్టూడియోస్ కి, అంటే మన క్రంచీ రోల్ లో అవైలబుల్ గా ఉండేది. వాళ్ళు యా యానిమేక్ చేస్తున్నారో అయితే ఐడియా లేదనమాట. వీళ్ళు చేశారు అని నాకు తెలిసిన ఇన్సైడ్ లీకర్స్ చెప్పారు.
అందుకే మీకు ఈ న్యూస్ అవైలబుల్గా చేస్తున్నాను అనమాట. మన Hunter X Hunter Telugu dub రాబోతుందా అని. నాకు తెలిసి లేదన్నా ఒక టూ త్రీ మంత్స్లో అయితే కన్ఫామ్గా రావచ్చు Hunter X Hunter Telugu dub, లేదా మనకి ఈ మంత్లోనే రావచ్చు. ఈ మంత్లో చాలా యానిమేస్ తెలుగు డబ్ అవుతున్నాయి. మెయిన్ మన అటాక్ ఆన్ టైటన్ కూడా అయిందనమాట. నేను రియల్లీ చాలా షాక్ అయినాను అనమాట మన Attack on Titan Telugu dub లో వస్తేనే. అండ్ మన హంటర్ ఎక్స్ హంటర్ కూడా రావచ్చు. ఇక టూ త్రీ మంత్స్ మనం వెయిట్ చేయాల్సిందే మన Hunter X Hunter Telugu dub రావచ్చేమో అని. ఇక నేను అయితే షూర్ గా ఉన్న Hunter X Hunter Telugu dub compulsory తెస్తారు అని. ఎందుకంటే మన హంటర్ ఎక్స్ హంటర్ చాలా పెద్ద సిరీస్ అండ్ చాలా ఫేమస్ సిరీస్ అనమాట. వీళ్ళు ఓన్లీ హిందీ డబ్ చేసి మాత్రమే ఇడిచిపెడితే బాగోదు. ఎంతైతే అంత రీజనల్ లాంగ్వేజ్ లో ప్రతి ఒక్క దాంట్లోనూ చేయాల్సింది. మన రీజనల్ లాంగ్వేజ్ లో ఎప్పుడు దాకా చేస్తున్నది తమిళ్ అండ్ తెలుగు మాత్రమే అనమాట. మన చాలా అంటే చాలా వెయిట్ చేస్తున్నారు Hunter X Hunter Telugu dub గురించి అనమాట. ఆల్రెడీ పాకిస్తాన్ వాళ్ళు ఉర్దూ డబ్ చేశారనమాట హంటర్ ఎక్స్ హంటర్ the. Urdu dub and Hindi dub maximum same గానే ఉంటాయన్నమాట. ఇక మ్యూస్ ఇండియా వాళ్ళు ఎందుకు చేస్తున్నారంటే ఉర్దూ డబ్ వాళ్ళ మధ్యలోనే ఆపేయాల్సింది పడింది. ఎందుకు ఆపేశారో తెలియదు. అందుకే చాలా మంది వాళ్ళని అప్రోచ్ చేశారనమాట. మ్యూస్ ఇండియాలో హంటర్ ఎక్స్ హంటర్ ఒక పెద్ద సిరీసే. ఎప్పటి నుంకో వాళ్ళు మ్యూస్ ఇండియా వాళ్ళు హంటర్ ఎక్స్ హంటర్ ని స్ట్రీమ్ చేస్తున్నారు ఇంగ్లీష్ అండ్ జపనీస్ డబ్ లో. అండ్ హంటర్ ఎక్స్ హంటర్ the ఒక పాస్ట్ అనమాట. చాలా ముందే హిందీ డబ్ వచ్చింది, తెలుగు డబ్ అయితే అప్పుడు తెలియదు. హిందీ డబ్ అయితే వచ్చింది ఒకప్పుడే. Main Telugu dub and Tamil dub గురించి మాట్లాడుకుందామంటే వస్తుంది. నేను ఒకే ఒక మాట చెప్తున్నా, వస్తుంది, రాకపోతే అయితే ఉండదు, కంపల్సరీ వస్తుంది. అండ్ అదొక్కటే తెలియదు అనమాట ఇప్పుడు వస్తుంది అని. అండ్ ఇక్కడ ఇంకా మన Hunter X Hunter Telugu dub leak అయితే అయిపోయింది. ఇక ఇక్కడ ఇంకా మీకు ఒక గుడ్ న్యూస్ అనమాట. అదే వచ్చి ఏదంటే మీకు ఏవేవి యానిమేస్ వి తెలుగు డబ్ కావాలి, అవి వస్తాయా రావా బ్రో ఒకట చెప్పు బ్రో అంటే మీకు చెప్తాను. అది ఫుల్లీ షూర్ గా ఉండదు. And my point of view and మా నా వేలో చెప్తాను. అది ఏదన్నా కావచ్చు, లైక్ డెత్ నోట్ కావచ్చు, సంథింగ్ ప్రతి ఒక్క యానిమే కావచ్చు, లైక్ ఓవర్ ఫ్లో కావచ్చు, వాటర్ ఫ్లో కావచ్చు, ప్రతి ఒక్క యానిమేది తెలుగు డబ్ వస్తుందా రాదా బ్రో ఒకట చెప్పు బ్రో అంటే చెప్తాను. అందుకే మీరు క్యూఎన్ఏ అని ఆ యానిమే తెలుగు డబ్ వస్తుందా రాదా బ్రో అని చెప్పండి. ఏదన్నా కావచ్చు, నేను ఒక డెడికేటెడ్ ఒక వీడియో క్రియేట్ చేసి ఆ యానిమే తెలుగు డబ్ లో వచ్చే పర్సెంటేజ్ ఎంతో మీకు చెప్పబోతున్నాం. వాడుకోండి ప్రతి ఒక్క యానిమేను చెప్పండి. మాక్సిమం మీకు ఎంతైతే అంత యానిమే, ఒక యానిమే తప్ప అదే వచ్చి నరుటో షిపోడెన్. అండ్ ఈ వీడియో ఎక్కడితో నేను ఎండ్ చేయబోతున్నాను. మీరు ఇక్కడ దాకా చూసిన దానికి చాలా అంటే చాలా thanks, thanks for watching. ఇక మన Hunter X Hunter Telugu dub గురించి ఒక చిన్న లీక్ వచ్చినా మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పబోతున్నా. అందుకే మీరు ఇప్పటిదాకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయకుంటే లైక్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కుంటే బెల్ ఐకాన్ నొక్కండి. ఇక మళ్ళీ కలుసుకుంటా ఒక డిఫరెంట్ వీడియోలో.